కాంట్రాక్టర్ల నుంచి కమిషన్లు దండుకునే ప్రజాప్రతినిధులకు తగిన బుద్ది చెప్పాలని వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పిలుపునిచ్చారు కోవూరు శాసనసభ ఎన్డీఏ కూటమి ఉమ్మడి అభ్యర్థిని ప్రశాంతిరెడ్డి కోవూరు మండలం ఇనుమడుగు గ్రామంలో టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి దినేష్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గత ఐదేళ్లుగా గ్రామాల్లో అభివృద్ది స్తంభించిపోయిందని అన్నారు గుంటలు పడ్డ రోడ్లు కలుషిత తాగునీళ్లు డ్రైనేజీ కాలువలు లేక మురికి నీళ్లతో కాలువలను తలపిస్తున్న వీధులు ప్రతి గ్రామంలో ఇదే దృశ్యం అన్నారు సైకిల్ గుర్తుపై ఓట్లేసి కొవ్వరు నియోజకవర్గం నుంచి తొలి మహిళా అభ్యర్థినిగా పోటీ చేస్తున్న తనను అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలిపించవలసిందిగా అభ్యర్థించారు ఓటమి భయంతో మహిళలని కూడా చూడకుండా హేళనగా మాట్లాడుతున్న ప్రశన్నకు తగిన శాస్తి చేయాలని యనుమడుగు వాసులకు విజ్ఞప్తి చేశారు గ్రామీణ అభివృద్దికి పెద్దపీట వేసే తెలుగుదేశం పార్టీని గెలిపించాలని మనవి చేశారు అవినీతిని తరిమికొట్టి అభివృద్ది చేసేవారికి ఆదరించాలని ప్రశాంత్ కోరారు ఈ నాయకులు ఇప్పుడు ఉన్న ఈ నాయకులు ఎవరు గాని సరిగ్గా ఏది డెవలప్మెంట్ చేయలేదని చెప్పి నాకు నేను తెలుసుకున్నాను నాకు కూడా అనుభవం యాక్చువల్గా అక్కడ ఇనమడుగు రోడ్డు మెయిన్ రోడ్లో నుంచి తిరిగే రోడ్డు ప్రభాకర్ రెడ్డి గారే దాన్ని శాంక్షన్ చేయించారు రాజ్యసభ ఎంపీ నిధులతో అక్కడ మా సొంత నిధులు వెచ్చించి కూడా ఆ కాలువని వెడల్పు చేసాము కానీ ఇక్కడ ఉన్న మీ నాయకుడు కమిషన్ల కోసం అది క్యాన్సిల్ చేపిచ్చారు ఆ రోడ్డు ఎందుకంటే వాళ్ళు కాంట్రాక్ట్ పి పిలిచారు కూడా శాంక్షన్ అయింది ఫండ్ శాంక్షన్ అయింది అంతా శాంక్షన్ అయింది కానీ ఆయనకి కావాల్సింది రాలేదు కాబట్టి అది క్యాన్సిల్ చేశాడు కాబట్టి ఇలాంటి నాయకులు ఉన్న ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మీ బాగోగులు ఏం కోరుకుంటుంది రాజకీయం అంటే ఇదేనా ఉపన్యాసాలు ఇచ్చి ఎదుటి వాళ్ళని విమర్శించి మహిళలను చులకం చేసి మహిళా అభ్యర్థులు ఎవరిని నిలబెట్టే వాళ్ళతో పోటీ చేయలేక ఢీ కొట్టుకోలేక ఇలాంటి విమర్శలు చేయడం తప్పితే వాళ్ళకి రాజకీయం చేయడం రాదని నేను అనుకుంటున్నాను ఐదు సార్లు ఎమ్మెల్యే అయితే మీ సార్లు ఎమ్మెల్యే అయితేనేమి అతను ఏం చేశాడో అది మీ దగ్గరకు వచ్చి ధైర్యంగా చెప్పుకొని మిమ్మల్ని ఓటడగలేని నాయకుడు నాయకుడే కాదు అని అంటున్నాను నేను విమర్శలు అవతల అభ్యర్థి మీద విమర్శలు చేసే ముందు మనం ఎందుకు అని ఆలోచించాలి వచ్చి మిమ్మల్ని ఓట నేను ఇది చేశానమ్మా మీరు నాకు ఓటేయండి అని అడిగే హక్కు ప్రతి ఎమ్మెల్యేకు ఉంది ఎన్నో దగ్గరలో చూసాం మనం ఐదు సార్లు సార్లు ఇప్పటికీ గెలుస్తూనే ఉంటారు ఆ ఎమ్మెల్యేలు ఎందుకంటే వాళ్ళు చేసిన అభివృద్ధి అటువంటిది ప్రజా సమస్యను వాళ్ళు తీర్చడం వాళ్ళకి తెలుసు కాబట్టి ప్రజలు వాళ్ళని ఆదరిస్తున్నారు ఈ రోజు ఎందుకు భయపడుతున్నారు కోవూరు నియోజకవర్గంలో ఓడిపోతాము అని చెప్పి మీరు అభివృద్ధి చేయలేదా ఐదు ఐదు సార్లు మీరు ఆరు సార్లు తెలిసారు ఎమ్మెల్యేగా మీరేమి అభి అభివృద్ధి చేయలేదా చేస్తే మరి ఎక్కడుంది ఈ ప్రజలందరూ ఎందుకు వస్తున్నారు తండపు తండాలుగా మాకు నీళ్లు లేవు కాలువలు లేవు ఇల్లు లేవు తెలుగుదేశం ప్రభుత్వంలోనే హయాంలోనే అభివృద్ధి జరిగింది మాకు ఇప్పుడు ఎటువంటి ఈ ఐదేళ్లలో మేము అభివృద్ధికి నోచుకోలేదు అని చెప్పి ప్రతి ఒక్కరు వస్తున్నారు అది చూసి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు కాబట్టి మీకు అందరికీ నేను ఒకటే చెప్తున్నాను ఏ గ్రామ పంచాయతీకైనా ఎవరికైనా మీ మీరే నాయకులు మీకు ఏ సమస్య వచ్చినా నా దగ్గరికి నేరుగా వచ్చి కలుసుకొని మీ సమస్యలు చెప్పుకోవచ్చు ఆ సమస్యని వెంటనే నేను తీరుస్తానని మీ అందరికి మాటిస్తున్నాను మరోసారి చెప్తున్నాను అవినీతి రహిత కోరు నియోజకవర్గాన్ని అదేవిధంగా వివాద రహిత కోరు నియోజకవర్గాన్ని మీ అందరికీ అందిస్తానని మాట ఇస్తున్నాను నమ్మకంతో నాకు ఎమ్మెల్యేగా వేసి గెలిపించండి అదేవిధంగా సార్లు ఎంపీగా గెలిపించండి ఇద్దరము కలిసి ప్రతి గ్రామం అభివృద్ధి పదంలో తీసుకొని వెళ్తాము మీరు నమ్మకంతో ఓటేయండి మీ నమ్మకం నేను ఏ రోజు పోగొట్టను అని చెప్తున్నాను నేను మరియు మరొకసారి చెప్తున్నాను నేను పాలకురాలని కానే కాదు సేవకురాలిని సేవ చేయడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను సేవ మాత్రమే చేస్తాను ప్రజల సమస్యల్ని మాత్రమే తీరుస్తాను కాబట్టి ఎవరైనా సరే ప్రతిపక్ష నాయకులు దీన్ని ఎదుర్కొని మాట్లాడగలిగితే మాట్లాడండి మీరు సమస్యలు తీర్చుంటే వాళ్ళని ఓట్లు అడగండి వెళ్ళండి మీకు ఓట్లు వేస్తే గెలవండి అంతేగాని అవతల వాళ్ళ మీద ఆడవాళ్ళ మీద అది కుటుంబ స్త్రీలు రాజకీయాల్లోకి వచ్చి ఈరోజు ఎక్కడున్నాం మనం రాజకీయాల్లోకి వచ్చి ఒక అడుగు ముందుకేసి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను నాకు రాజకీయం అవసరమే లేదు కానీ నేను సేవ చేయాలి ప్రత్యక్ష రాజకీయాలకు వస్తే మరింత నేను చేసే సేవలు మీకు అందరికీ అందుతాయి ఇప్పుడు నాకు చాలా గ్రామాల్లో నేను వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నేను అక్కడికి వెళ్ళేదాకా నేను ఈ గ్రామంలో ఇచ్చాను అనేది కూడా నాకు తెలియదు అలాంటివి ఎన్నో చేస్తున్నావు కాబట్టి నాకు ఇంకా ఇన్ని గ్రామాలు ఉన్నాయని కూడా తెలియదు ఈరోజు ఇప్పటి వరకు నేను ఎమ్మెల్యే అభ్యర్థి అయ్యేదాకా అయిన తర్వాత చూసి నేను ఆశ్చర్యపోతున్నాను అయ్యో ఇన్ని గ్రామాల్లో ఇంత ఎంతమందికి నీళ్లు లేవు రోడ్లు లేవు ఎలా ఉన్నారు వీళ్ళందరూ అని చెప్పి ఎవరైతే అటువంటి అనుభవాలని మనకి జరిగినవని భావిస్తారో వాళ్ళే రాజకీయ నాయకులు కాబట్టి నేను అవన్నీ నేను ఫీల్ అవుతున్నాను అయ్యో వీళ్ళందరికీ ఇలా ఉంది అని చెప్పి నేను రాజకీయ నాయకుల నేను ఎమ్మెల్యేనైతే అయితే ఆ సమస్యలన్నీ నేను తీరుస్తాను అని అందరికీ మాట ఇస్తున్నాను